శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి, రామ రామ రామేతి అని జపిస్తున్నాను. రమే రామే మనోరమే, ఆ అందమైన సంతోషాన్నిచ్చే రామునితో నా మనస్సు లీనమవుతోంది. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, 1000 నామాలకు సమానమైన ఈ రామనామం చాలా గొప్పది. అంటే రామ రామ రామేతి అని మనం జపించడం ద్వారా మన మనస్సు ఎంతో అందంగా సంతోషంగా ఉండే ఆ రామునితో లీనమవుతుంది అని అర్థం. ఈ శ్లోకం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే 3 సార్లు శ్రీరామ రామ రామేతి అని జపించడం అనేది 1000 శ్రీ విష్ణు సహస్రనామాల పారాయణంతో సమానం అని పురాణాలు చెబుతాయి.